ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమాన్ నారాయణ. మన జీవితానికి దిక్సూచి అయిన గ్రహాల చలనాలు మనపై ప్రభావం చూపుతూ ఉంటాయి. ఇప్పుడు జూలై 9 నుండి 11 వరకు మూడు రాశుల వారికి జీవితంలో ప్రత్యేకంగా గుర్తుండిపోయే రోజులుగా మారబోతున్నాయి. దేవతల అనుగ్రహం, గ్రహాల అనుకూలత, మంచి ఫలితాలు ఇవన్నీ కలిసి వస్తున్న ఈ దినాల్లో ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇవి మీ జీవితం మలుపు తిరిగే రోజులు. మరి ఆ రాశులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటిది వచ్చేసి మేషరాశి. ఈ జూలై 9 నుండి 11వ మధ్య చంద్రుడు, శని మరియు కేతు ప్రభావంతో మేషరాశి వారికి గొప్ప ఆధ్యాత్మిక బలం చేకూరుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. మీరు ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న అవకాశం ఇప్పటికి వస్తుంది. మీ శ్రద్ధ, ధైర్యం మరియు దీక్ష వల్ల ఉన్నత స్థానం పొందే సూచనలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఒక పెద్ద మార్పు కూడా రాబోతుంది. అది ఏంటి అంటే ఉద్యోగం, వ్యాపారంలో లేదా కుటుంబంలో ఒక కీలక నిర్ణయం మీరు తీసుకోబోతున్నారు. ఇప్పుడు దానికి తగ్గట్టు జాగ్రత్తలు ఏం తీసుకోవాలో చూద్దాం. మాటల విషయంలో కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి, ఎవరిని నొప్పించకూడదు. మరియు కుటుంబ సభ్యులపై ఎంత కోపం వచ్చినా వాళ్ళ మీద కోపం చూపించకండి. ఆర్థిక విషయాల్లో తొందరపడి ఏ నిర్ణయము తీసుకోవద్దు. అలా తీసుకోవడం వలన మీరు ఆర్థికంగా నష్టపోయే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక పరిహారాలు ఏమి చేయాలి అంటే ప్రతిరోజు ఉదయం సూర్యుని ప్రార్థించండి, ఆదిత్య హృదయం పారాయణం చేయండి మరియు శివునికి బెల్లపాలు అభిషేకం చేయండి. ఇక రెండవది వచ్చేసి తులారాశి. తులారాశి వారి జీవితంలో శాంతి మరియు స్థిరత కొరకు ఎదురుచూపులు ఈ 3 రోజుల్లో తీరే సూచనలు కనిపిస్తున్నాయి. ఏం జరగబోతుందో అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. కుటుంబంలో శుభవార్త అనగా వివాహం, గర్భధారణ లేదా ఏదో ఒక పుణ్యకార్యం మీ కుటుంబంలో శుభవార్త జరుగుతుంది. వ్యాపారంలో అకాలంగా వచ్చిన నష్టాల నుంచి బయటపడే సూచనలు కనిపిస్తున్నాయి. అనుకోని వ్యక్తుల దగ్గర నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఇక జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే ఒత్తిడి కారణంగా నిర్ణయాలు తీసుకోవద్దు. రాత్రిపూట ఎక్కువ ఆలోచనలతో నిద్రభంగం జరగవచ్చు. మీ ప్రేమ సంబంధాల్లో స్పష్టత చాలా అవసరము. ఇక పరిహారం ఏమి చేయాలి అంటే శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి మరియు తెల్ల మల్ల పువ్వులను నివేదించండి మరియు వృద్ధుల ఆశీర్వాదం తప్పకుండా తీసుకోండి.
ఇక మూడవది వచ్చేసి ధనుస్సు రాశి. ఈ రాశి వారికి జూలై 9, 11 మధ్య ఆధ్యాత్మిక ప్రబోధం కలుగుతుంది. గురువు గ్రహం ప్రభావం వల్ల మీలో మార్గదర్శనం కోసం అన్వేషణ మొదలవుతుంది. ఇంకా ఏం జరగబోతుందో అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మానసికంగా మీరు ఎంతో బలంగా మారుతారు. పాత సంఘర్షణలు తగ్గుతాయి. భగవంతునిపై నమ్మకం వల్ల దారి తెలిసినట్లు అనిపిస్తుంది. గమనించదగిన పురోగతి మరియు ఇంటి కొనుగోలు, ప్రాముఖ్యమైన ఒప్పందాలు మీకు జరగబోతున్నాయి. ఇక జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే ఆరోగ్య విషయంలో అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మీ మాటలు వక్రంగా అర్థం కావచ్చు. పాత సంబంధాలపైనే ఆధారపడకండి. మరియు పరిహారాలు ఏం చేయాలి అంటే గురువారం పసుపు గణపతికి పూజ చేయండి. గురు దీక్షితుల వద్ద బోధన వినండి. కనీసం ముగ్గురికి అన్నదానం చెయ్యండి. ఇవి జూలై 9, 10, 11 తేదీల్లో ప్రభావితమయ్యే మూడు ముఖ్యమైన రాశులు. ఈ సమయంలో భగవంతుణ్ణి స్మరించడం, పుణ్యకార్యాల్లో పాల్గొనడం, పూజలు చేయడం చాలా శ్రేయస్కరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రాశి గురించిన మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై శ్రీరామ్. శుభమస్తు.